నెక్స్ట్ ప్రోమోలో యామిని జడ్జి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అని అడగటంతో చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ముందుగా మీకు చాలా చాలా thanks madam, Gautam Ahalya విషయంలో మీరు మంచి తీర్పు ఇచ్చారు అని యామిని మంచిగా మాట్లాడుతున్నట్టు నటిస్తూ అడుగుతూ ఉంటుంది. ఇక ఆవిడ వాస్తవానికి విడిపోవాలని ఆ జంటకు లేదు, వాళ్ళు కలిసి ఉండాలని అనుకున్నారు, ఆ ఫ్యామిలీ కూడా కలిసే ఉండాలని అనుకున్నారు. యాక్చువల్ గా అర్జున్ ప్రసాద్ గారు వాళ్ళ వైఫ్ వచ్చి చెప్పే వరకు ఈ విషయాలు ఏవి నాకు తెలియవు అని జడ్జి గారు అనగానే ఇక ఆ మాట విన్న యామిని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే అర్జున్ ప్రసాద్ గారు వచ్చి పరిస్థితుల్ని వివరించారో అప్పుడే ఈ కేసులో మానవతా దృక్పథంతో ఆలోచించి దేవుడు కలిపిన జంటని ఆశీర్వదించాలని అలా తీర్పిచ్చాను అని జడ్జి గారు చెప్పగానే ఇక యామిని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరోవైపు అహల్య పండక్కి కొత్త శారీ కట్టుకొని అలంకరించుకుంటూ ఉండగా అంతలో గౌతమ్ వెళ్ళి అహల్యని ఆ శారీలో చూసి అలాగే కన్నార్పకుండా చూస్తూ ఉంటాడు.